హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి Crompton ozone seventy five cooler. ఇది వచ్చేసి పదివేల రెండు వందలు ఉంది దీని రేటు ఆన్లైన్లో అమెజాన్లో. దీన్ని పదివేల రెండు వందలు పెట్టి కొనొచ్చా లేదా అనేది
ఈ వీడియోలో మీకు చెప్తాను. ఈ కూలరు మేము కొనైతే సంవత్సరం అవుతుంది. ఈ కూలర్ ఎలా వాడాలి, దీంట్లో అడ్వాంటేజెస్ ఏంటి, డిసడ్వాంటేజెస్ ఏంటి అనేది ఈ వీడియోలో మీకు పూర్తిగా తెలియజేస్తాను. ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం చివరిలో ఒక లైక్ అయితే చేయండి. ఈ కూలర్లో అడ్వాంటేజెస్ ఏంటి, డిసడ్వాంటేజెస్ ఏంటి అనేది ఫస్ట్ అయితే మాట్లాడుకుందాం. పదివేల రెండు వందలు రేటు పక్కన పెట్టి దీనిలో అడ్వాంటేజెస్లో ఫస్ట్ మనం మాట్లాడుకోవాల్సింది బిల్డ్ క్వాలిటీ అన్నమాట. ఈ కూలరు బిల్డ్ క్వాలిటీ అయితే ఎక్సలెంట్. అసలు మోడల్ కానీ బిల్డ్ క్వాలిటీ కానీ హై క్వాలిటీ ప్లాస్టిక్ ఇది. అసలు చూస్తుంటేనే మంచి ప్రీమియం లుక్ ఉంటుంది. కూలర్ వీల్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. వాటరు మీకు ఫుల్గా ఉన్నా సరే ఈజీగా అసలు ఎటు కావాలంటే అటు మనం అయితే మూవ్ చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇంకో అడ్వాంటేజ్ చూసుకున్నట్టయితే ఈ హనీకోమ్ ప్యాడ్స్ అన్నమాట. ఈ హనీకోమ్ ప్యాడ్స్ ఉండటం వల్ల ఏంటంటే కొంచెం మన కూలింగు బెటర్గా ఉంటుంది. మామూలు నార్మల్ కూలర్లు కొంచెం నాచు స్మెల్ లాగా వస్తాయి కదా, దీనిలో అయితే అసలు ఎటువంటి స్మెల్ ఉండదు. ఈ హనీకోమ్ ప్యాడ్స్ ఈ కూలర్కి మూడు వైపులా ఉంటాయి. ఇదే రేట్ కూలర్లో కొన్ని కూలర్లో అయితే రెండు సైడ్లే ఉంటాయి, దీనికైతే మూడు సైడ్లు ఉంటాయి. ఇది ఒక మంచి విషయం.
ఇంకో అడ్వాంటేజ్ చూసుకున్నట్టయితే ఈ ఎయిర్ ఫ్లో అన్నమాట. ఎయిర్ ఫ్లో కూడా చాలా డిస్టెన్స్ అయితే ఇది ఎయిర్ ఫ్లో వచ్చిద్ది. మామూలు కూలర్తో పోల్చుకుంటే ఎయిర్ ఫ్లో చాలా బాగుంటుంది, చాలా లాంగ్ అయితే వచ్చిద్ది అనమాట ఎయిర్ ఫ్లో అనేది. మోటార్ కూడా చాలా మంచి మోటారు, మంచి స్పీడ్గా కొంచెం దూరం అయితే వచ్చిద్ది. ఎయిర్ ఫ్లో కూడా బాగుంటుంది అనమాట. ఇది ఒక అడ్వాంటేజీ.
దీనిలో డిసడ్వాంటేజెస్ గురించి మాట్లాడుకుందాం ఇప్పుడు.
నాయిస్ అయితే లో నాయిస్ అయితే లేదు. మామూలుగా జనరల్ కూలర్స్ ఎలా ఉంటాయో నాయిస్ అయితే ఏ మన మోటారు నాయిస్ అయితే బాగానే ఉంటుంది. మీరైతే నాయిస్ నాయిస్ తక్కువ, నాయిస్లో నాయిస్ అని ఇస్తున్నాడు కానీ మామూలుగా స్పెసిఫికేషన్స్లో లో నాయిస్ అని ఇస్తున్నాడు కానీ లో నాయిస్ అయితే లేదు. నాయిస్ మామూలు మామూలు కూలర్లు ఎలా వస్తాయో ఇది కూడా కూలరు ఫుల్ నాయిస్ అయితే ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే ఇంకో డిసడ్వాంటేజ్ ఇటు ఒకసారి, ఈ ఐస్ ఛాంబర్ ఉంది ఇక్కడ, ఈ ఐస్ ఛాంబర్ ఇది. ఈ ఐస్ ఛాంబర్లో ఐస్ వేసినప్పుడు ఐస్ ఛాంబర్ పైప్ అన్నమాట ఇది. దీంట్లో ఈ ట్యాంక్లో డెబ్బై ఐదు లీటర్ల నీళ్లు ఉంటాయి. నీళ్లు ఉన్నప్పుడు దీంట్లో మనం వేసే కొంచెం ఐసు ఆ డెబ్బై ఐదు లీటర్లని ఎప్పుడు కూల్ చేయాలి? ఈ ఐస్ ఛాంబర్ వల్ల నో యూజ్, అసలు యూజే లేదు దీనికి. ఐస్ కరిగిన తర్వాత డైరెక్ట్గా ఈ హనీకోమ్ ప్యాడ్స్ మీద పడేటట్టు ఇచ్చుంటే కొంచెం చాలా బాగుండేది అనిపించింది నాకు. దీని అసలు మామూలుగా డెబ్బై ఐదు లీటర్ల నీళ్లు ఉంటే దీంట్లో ఈ ఐస్ మామూలుగా దాంట్లో ఇది కరిగి దాంట్లోకి కొంచెం కొంచెం వెళ్ళినా మనకైతే నో యూజ్ అనమాట, యూజే ఉండదు, అసలు ఉపయోగం లేదు దీనివల్ల అసలు. ఇంకో విషయం ఏంటంటే దీనిలో మనం వాటర్ పోసిన తర్వాత ఒక నాలుగు రోజులకి ఐదు రోజులకి ఏమన్నా క్లీన్ చేయాలనుకుంటే మొత్తం కూడా తోడుకోవాల్సిన పరిస్థితి. దీంట్లో మళ్ళీ ఎక్కడ కూడా చెయ్యి కూడా సరిగ్గా వెళ్ళట్లేదు, అన్ని తోడుకోవాల్సిన పరిస్థితి అనమాట. సింఫనీ కూలరు వాటికైతే కింద అడుగున రబ్బర్ డమ్మీ ఇస్తారు. ఆ టైప్లో కింద కానీ ఇటు సైడ్ కానీ ఏదన్నా రబ్బర్ డమ్మీ ఇచ్చింటే చాలా బాగుండేది అనిపించింది నాకైతే. క్లీన్ చేసుకోవాలంటే మాత్రం చాలా ఇబ్బంది. మనం నాలుగైదు రోజులకి ఖచ్చితంగా క్లీన్ చేసుకుంటాం, సమ్మర్లో డైలీ వాడతాం కాబట్టి అప్పుడైతే చాలా ఇబ్బంది. ఇదొకటి చాలా మెయిన్ డిసడ్వాంటేజ్ అనమాట.
బిల్డ్ క్వాలిటీ కానీ, షాకులు కొట్టుకున్న ప్రొటెక్షన్ కానీ, ఈ మొత్తం అయితే సెట్టింగ్ ఎక్సలెంట్గా ఇచ్చారు. దీన్ని ఎలా వాడాలో కూడా ఒక చిన్న రెండు నిమిషాల్లో చెప్తాను.
ఇక్కడ ఇది ఓపెన్ చేసి అయితే మనం ఇక్కడ వాటర్ పోసుకోవాలి. మళ్ళీ వాటర్ పోసిన తర్వాత ఇలా ప్రెస్ చేయటమే. ఇది వచ్చేసి మనం వాటర్ లెవెల్ అనమాట, మినిమం, మీడియం, మ్యాక్సిమం అనమాట. ఇది ఈ మినిమం దగ్గరికి వచ్చిన తర్వాత మనం అయితే వాటర్ పోసుకోవాలి. ఈ మినిమం కన్నా ఈ కింద కూడా మనకైతే చాలా స్పేస్ ఉంటది. ఈ ఇరవై లీటర్ల దాకా ఉంటాయి మినిమం, కింద ఇరవై లీటర్ల దాకా ఉంటాయి. మీరు ఒకవేళ చూసుకోపోయినా అంటే వాటర్ మోటార్ ఏమన్నా పోయిద్దేమో అనే ఇబ్బంది అయితే ఉండదు. దీని కింద కూడా ఇరవై లీటర్ల దాకా ఉంటాయి, చాలా స్పేస్ ఉంటుంది దీని లోపల. ఈ ఆసిలేషన్ మనం చేతితో సరి చేసుకోవడమే. పైది ఇలా ఇలా పైకి అనుకోవడం, పైన ఒక సెట్ కింద ఒక సెట్ అనమాట. ఏది కావాలంటే అది ఇక్కడ మార్చుకోవచ్చు. ఈ లోపలే మాత్రం ఆసిలేషన్ అటు ఇటు తిరిగింది అనమాట లోపల. ఇవి
ఇది వచ్చేసి ఫ్యాన్ మోటార్ అనమాట. ఈ నాబు ఇది ఇప్పుడు ఆఫ్లో ఉంది. ఫస్టే త్రీలో తిరిగిద్ది, ఇది టూ, ఇది వన్ అనమాట. ఇది ఆసిలేషన్ మోటార్కి వాటర్ మోటార్కి సంబంధించింది. ఇది ఇది ఫస్ట్ ఇప్పుడు ఆఫ్లో ఉంది. ఈ వాటర్ మార్క్ కనబడుతుంది కదా, ఇది ఉండే ఏంటంటే ఓన్లీ వాటర్ పంప్ ఆన్లో ఉంటది.
రెండో స్టెప్లో తీసుకున్నామంటే వాటర్ మోటార్ అనేది ఆసిలేషన్ కూడా అనేది. ఇది థర్డ్ స్టెప్ వచ్చేసరికి ఓన్లీ ఆసిలేషన్ ఆన్ అయిద్ది అంతే. ఈ బటన్ గురించి ఇదన్నమాట. ఇక్కడ వచ్చేసి మీరు ఐస్ క్యూబ్స్ చేసుకోవచ్చు. చివరిగా ఇప్పుడు ప్రజెంట్ అమెజాన్లో దీని రేట్ వచ్చి పదివేల రెండు వందలు ఉంది. దీన్ని పదివేల రెండు వందలు పెట్టి కొనొచ్చా లేదా అనేదానికి నా సమాధానం ఏంటంటే పదివేల రెండు వందలు కూడా ఆ రెండు వందలు కూడా ఎక్స్ట్రా పెట్టడం దీనికి అయితే అనవసరం. పదివేలు లోపు పదివేలు పదివేలు వరకు పెట్టి దీన్ని దీన్ని అయితే తీసుకోవచ్చు. ఎందుకంటే డ్యూరబిలిటీ మనకి మన్నికగా అంటే ఎక్కువ కాలం ఆగిద్ది అనమాట, పాడవకుండా ఎక్కువ కాలం ఉంటాయి. అంటే బాడీ కానీ అంతా కూడా బాగుంటుంది, ఎక్కువ కాలం అయితే ఏ రిపేర్లు రాకుండా ఉంటాయి. అందుకే పదివేలు పెట్టి అయితే దీన్ని తీసుకోవచ్చు. పదివేలు కన్నా ఎక్కువైతే మీరు పెట్టద్దు.
ఇదే సేమ్ మోడల్లో fifty five litres eighty eight litres ఉంది కూలరు.
మీరు ఆ రెండు కూడా కొనొద్దు. ఎందుకంటే ఫిఫ్టీ ఫైవ్ లీటర్స్ వచ్చి తొమ్మిది వేల తొమ్మిది వందలు ఉంది. అంటే మనకి మూడు వందలు పెడితే మనకి సెవెంటీ ఫైవ్ లీటర్స్ అయితే వచ్చేసిద్ది. పదివేల రెండు వందలు ఉంది కాబట్టి seventy five litres. Eighty eight లీటర్స్ది ఎందుకు కొనొద్దని చెప్తున్నానంటే ఎయిటీ ఎయిట్ లీటర్స్ది పదివేల ఆరు వందలు ఉంది. అంటే ఈ సెవెంటీ ఫైవ్ లీటర్స్ దానికన్నా నాలుగు వందలు పెచ్చు. మీరు ఆ నాలుగు వందలు పెట్టడం కూడా వేస్ట్ అనమాట. ఏదైనా సరే పదివేలు లోపే దీని బడ్జెట్ అనేది పదివేలు లోపే. నేను లాస్ట్ ఇయర్ తొమ్మిది వేల ఆరు వందలకు ఏమో కొన్నాను అంతే. తొమ్మిది వేలు పదివేలు లోపు పర్వాలేదు, పదివేలు వరకైనా పర్వాలేదు. ఇంకెక్కువైతే మీరైతే పెట్టద్దు. ఒకవేళ మీరు ఈ కూలర్ కనుక కొనాలనుకుంటే నేను కింద డిస్క్రిప్షన్లో ఈ కూలర్ లింక్ అయితే ఇస్తాను, మీరు అక్కడ నుంచి అయితే కొనుక్కోవచ్చు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. ఇంకా ఏదన్నా డౌట్ ఉంటే నాకైతే కామెంట్ చేయండి. Thanks for watching. Next వీడియోలో కలుసుకుందాం. Bye bye.